ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్కి చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా క్రిస్టియన్ కార్టూన్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ క్లిక్ చేసుకోండి. అప్పుడు మా వీడియోలు వెతుక్కోకుండా మీ మొబైల్లోనికి వచ్చేస్తాయి.
బైబిల్లో అసలు స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు, సంఘంలో వాళ్ళు మాట్లాడుట అవమానమో, వాళ్ళు నోరు మూసు కూర్చోవాలి అని ఉంది.
అక్క దేవుడు స్త్రీలను తన పని కోసం ఉపయోగిస్తాడా?
దేవుడు తన పని కోసం స్త్రీలను కూడా వినియోగిస్తాడు. న్యాయాధిపతులు నాలుగు ఒకటి ఇరవై నాలుగు. స్త్రీలు సమాజంలో పదవులు చేపట్టడానికి అనుమతి గాని అవకాశంగాని లేక ఇంటి నాలుగు గోడల మధ్య అణిగిమణిగి నివసించిన రోజుల్లో సర్వశక్తుడైన యెహోవా లప్పీదోతు భార్య దెబోరాను ఇశ్రాయేలీయులపై న్యాయాధిపతిగా నియమించాడు. న్యాయాధిపతులు నాలుగు నాలుగు. ఆమె మిర్యాము తర్వాత దేవుని వాక్యంలో కనిపించే మొదటి ప్రవక్తి. తనను మరిచి అన్య దేవతల్ని పూజించే ఇశ్రాయేలీయులను దేవుడు కనాను దేశంలో యాబీనుకు అమ్మి వేశాడు. న్యాయాధిపతులు నాలుగు రెండు. అతడు వారిని ఇరవై ఏళ్ల కఠినంగా బాధించాడు. అప్పుడు వారు దేవునికి మరలా మొరపెట్టుకున్నారు. తొమ్మిది వందలు ఇనుప రథాలున్న యాబీను సైన్యానికి సిసెరా సైన్యాధిపతిగా ఉండగా అతనిని ఎదుర్కొనే వ్యక్తి ఇశ్రాయేలీయులకు లేకపోయాడు. నిస్సహాయులైన తన ప్రజల మొర విన్న దేవుడు సిసెరాను అతని ఇనుపరథాల్న సైన్యాల్ని కీషోను వాగు దగ్గర అప్పగిస్తానని దెబోరాకు సెలవిచ్చాడు. దానికోసం పదివేల మంది సైనికుల్ని తీసుకొని కీషోను వాగు దగ్గరికి వెళ్లమని అబీనోయము కుమారుడైన బారాకును దెబోరా ఆదేశించింది. కాని దెబోరా లేకుండా యుద్ధం ముందు నడవడానికి బరాకుకు ధైర్యం చాలాలేదు. దెబోరా మాత్రం సిసెరా సైన్యానికి భయపడక సర్వాధిపతి అయిన యెహోవా మాటలను విశ్వసించి పదివేల మందిని తీసుకొని బరాకుతో బయలుదేరింది. దేవుడు యాబీను సైన్యాన్ని తారుమారు చేశాడు. సైన్యాధిపతి అయిన సీసేరాను యాయేలు అనే స్త్రీ డేరా మేకుతో కొట్టి చంపింది. చాలా దేవుడిని హత్తుకొని యుద్ధంలో నిలిచిన దెబోరా ఆమెతో నిలిచిన ఇశ్రాయేలీయులు యాబీనును ఓడించారు. తనపై విశ్వాసముంచి నమ్మకంలో ముందడుగు వేస్తే దేవుడు స్త్రీలను కూడా తన పనికి వినియోగిస్తాడని దెబోరా జీవితం ప్రజల సాక్ష్యంగా నిలుస్తుంది. అర్థమైంది కదా, దేవుడు స్త్రీలను కూడా వినియోగిస్తాడు. క్రైస్తవ్యం మీద వాగే కుక్కల మాటలు పట్టించుకోవద్దు, వారు అలాగే వాగుతారు.